పార్లమెంటు ఎన్నికల దృష్ట్యా రెండు జాతీయ పార్టీలు ప్రవేశపెట్టినటువంటి మేనిఫెస్టోలు పరిశీలించినట్టయితే ప్రజలకు చాలా స్పష్టంగా అవగతమవుతుంది. కాంగ్రెస్ పార్టీ న్యాయపత్రం పేరు మీద ఏదైతే వారు మేనిఫెస్టో జారీ చేశారో అది పూర్తిగా రాహుల్ గాంధీ యొక్క అన్యాయ పత్రంగానే ఇవాళ ప్రజలు భావిస్తూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ ప్రవేశపెట్టినటువంటి సంకల్ప పత్రం అది మోదీ గ్యారంటీ పత్రంగా ప్రజలు ఇవాళ విశ్వసిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ విభజన రాజకీయాలకు దోహదపడుతూ విభజిత భారత్గా ఆ యొక్క న్యాయపత్రం కులం పేరు మీద, మతం పేరు మీద, ప్రాంతం పేరు మీద ప్రజలను రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందేదానికి ఓటు బ్యాంకు రాజకీయాలతో ముడిపెట్టినటువంటి ఆ పత్రమే రాహుల్ గాంధీ అన్యాయ పత్రం. అది మోదీ గారు గ్యారంటీ అన్నప్పుడు బీజేపీ ప్రవేశపెట్టిన సంకల్ప పత్రం ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడానికి భారతదేశం యొక్క సమగ్రతను, సమైక్యతను కాపాడుతూ అభివృద్ధి ధ్యేయంగానే, పేదల సంక్షేమంగానే ఇది ప్రజలు సంకల్పించినటువంటి వికసిత భారత్గా మోదీ గారు ఈ యొక్క సంకల్ప పత్రాన్ని వికసిత భారత్ కోసం బీజేపీ పాటుపడతా ఉంటే, విభజన భారత్ కోసం ఇవాళ కాంగ్రెస్ వారు ఎన్నికల్లో ఏ రకమైనటువంటి కుట్రలు కుతంత్రాలు పన్నుతున్నారో ఇవాళ స్పష్టమవుతున్నది. పది సంవత్సరాల యూపీఏ పాలన అను దేశాన్ని భ్రష్టు పట్టించి పూర్తిగా అవినీతి కుంభకోణాల్లో కూరుకుపోయిన ఆ దేశాన్ని ప్రజలు మార్పు కోసం మోదీ నాయకత్వాన్ని విశ్వసించి రెండు వేల పద్నాలుగులో మోదీ గారికి అవకాశం కల్పిస్తే ఈ పది సంవత్సరాల్లో మోదీ గారు వారు చేసినటువంటి అభివృద్ధి, పేదల సంక్షేమము, సాధించిన విజయాలు, చరిత్రాత్మక నిర్ణయాలు. యూపీఏ హయాంలో పది సంవత్సరాలు ఒకసారి మనం విశ్లేషిస్తే పన్నెండు లక్షల కోట్ల రూపాయలు ఏ రకంగా ఆ రోజు అవినీతి కుంభకోణాలకు పాల్పడినారో ఇది మొత్తం దేశ ప్రజానికం గమనించి ఇవాళ యూపీఏ పేరు మార్చింది. అదే యూపీఏ కొత్త ముసుగులో ఇవాళ ఇండి కూటమి పేరు మీద పన్నెండు లక్షల కోట్లు దోచుకున్నటువంటి యూపీఏ పేరు మారినంత మాత్రాన వాళ్ళ విధానాలు మారలేదు, వారి ఆలోచనలు మారలేదు, ఆ నాయకులు కూడా మార్పు లేదు. అదే అవినీతి పరులు ఏ కుటుంబ రాజకీయాలు ప్రోత్సహిస్తున్నారో వాళ్ళందరూ కూడా ఒక కూటమిగా ఏర్పడి ఇవాళ ఇండి కూటమిగా కొనసాగిస్తా ఉన్నారు. నరేంద్ర మోడీ గారు కష్టకాలంలో కూడా కరోనా లేదా ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని కూడా అధిగమించి కేవలం ముందు చూపుతూ ఉన్నటువంటి నాయకుడిగా పది లక్షల కోట్ల రూపాయలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఖర్చు పెట్టి ఏ రకంగా ఉపాధి, ఎంప్లాయ్మెంట్ జనరేషను, ఏ రకంగా ఆస్తులు వారు పెంపొందిస్తే, కూడగడితే ప్రభుత్వ ఆస్తులు ఏ రకంగా వాళ్ళు ప్రభుత్వ ఆస్తులను ఏ రకంగా కొల్లగొట్టారో, ప్రభుత్వ సొమ్మును ఏ రకంగా వారు మరి దోచుకున్నారో ఇది ప్రజలు గమనించాలి. వారి న్యాయపత్రం పేరు మీద ఒకసారి ప్రజలంతా కూడా గమనించినట్టయితే సేమ్ మళ్ళీ బ్రిటిష్ యొక్క ఆనవాళ్లు కొనసాగిస్తూ, ఆంగ్లేయుల యొక్క వారసత్వాన్ని కొనసాగిస్తూ విభజించు పాలించు, డివైడ్ అండ్ రూల్ మాదిరిగానే ఇవాళ ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ వ్యవహారం. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో దేశ విభజనకు ముందు ముస్లిం లీగ్ ఏ మేనిఫెస్టో అయితే ప్రతిపాదించిందో తొంభై సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో మరి ముస్లిం లీగ్ మేనిఫెస్టో మాదిరిగానే ఈరోజు మళ్ళీ ఈ యొక్క కులము, మతము, ప్రాంతము, భాష ఈ రకంగా ఆ వర్గాలను రెచ్చగొట్టి ఓట్లు పొందే విధంగా ఆ యొక్క మేనిఫెస్టో ప్రతిబింబిస్తుంది తప్పితే అభివృద్ధి మచ్చుకైనా, ప్రజల సంక్షేమము మచ్చుకైనా అక్కడ భూతద్దం పెట్టినా కనబడే పరిస్థితి లేదు. దానికి భిన్నంగా నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో నాలుగు జాతులు మాత్రమే ఉన్నాయి. అది యువ జాతి, మహిళా జాతి, రైతులు, పేద వర్గాలు. వీళ్ళ సంక్షేమము అదే రకంగా అభివృద్ధి ఎజెండాగా వారు ఈ యొక్క సంకల్ప పత్రాన్ని మోడీ గ్యారంటీగా ఇవాళ మేము ప్రజల్లోకి తీసుకెళ్తా ఉంటాం. అందుకని ఇవాళ ప్రధానమంత్రి మోదీ గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇది కొత్త తరం ముస్లిం లీగ్గా వారు అభివర్ణించడం జరిగింది ఆ యొక్క మేనిఫెస్టోలో మనం పరిశీలిస్తూ ఉంటే. అందుకనే పదే పదే కాంగ్రెస్ పార్టీ ఏదైతే మైనార్టీ అనేటువంటి పదాన్ని ఉచ్చరిస్తున్నదో ఎక్కడ కూడా ఇవాళ మెజార్టీ వర్గాల ప్రజల మనోగతాన్ని, వాళ్ళ యొక్క అభిప్రాయాలను ప్రజాస్వామ్యంలో మరి మెజార్టీ ప్రజల అభిప్రాయాలు పరిగణలోకి తీసుకున్నప్పుడే అది ప్రజాస్వామ్యంగా కొనియాడబడుతుంది, ప్రజాస్వామ్యంగా అభివర్ణించబడుతుంది. కానీ ఇవాళ మైనార్టీజం పేరు మీద ఇవాళ మెజార్టీజాన్ని ఏకరకంగా విస్మరిస్తూ పక్కన పెట్టడమే కాకుండా ఏ రకంగా మెజార్టీ ప్రజల మరి మనోభావాలు గాయపరిచే విధంగా ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఈ కాంగ్రెస్ ఏ రకంగా వ్యవహరిస్తున్నదో గత కొన్ని దశాబ్దాలుగా మనం చూస్తున్నాం. ఇవాళ పేదరికాన్ని పరిగణలోకి తీసుకోకుండా, పేదరికాన్ని ప్రాతిపదిక కాకుండా మరి మైనార్టీజం అని లేదా ముస్లిం స్కాలర్షిప్స్ అని, ముస్లింలకు ఉద్యోగాలని ఈ రకంగా రకరకాలుగా ఓటు బ్యాంక్ కోసమే మరి ఈరోజు ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ వ్యవహార శైలిని ప్రజలు స్పష్టంగా గమనిస్తూ ఉన్నారు. రాజ్యాంగంలోని నలభై ఎనిమిది ఆర్టికల్ దాని ఒక డైరెక్టివ్ ప్రకారంగా ఇవాళ మెజార్టీ ప్రజలు లేదా హిందువులు వారి మనోభావాలకు అనుగుణంగా ఆవులు, ఆవు దూడలు, ఈ పాలిచ్చేటువంటి జంతువులు ఏదైతే వారి ఆహారం కోసము మరి చంపడాన్ని నిషేధించడం జరిగింది. కానీ ఇవాళ మైనార్టీ ముసుగులో ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా మెజార్టీ ప్రజల మనోభావాలు ఇవాళ దెబ్బతీస్తున్నదో మొత్తం ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మిగతా విషయాలకు వస్తే ఇవాళ కేవలం ఓట్ల కోసం తెలంగాణలో ఆరు గ్యారంటీలని, ఉచితాలని, వంద రోజులు అమలని ఏ రకంగా ఇవాళ మోసం చేసి దగా చేసి పార్లమెంట్ ఎన్నికల ఫలితాలతో ముడిపెట్టి రాహుల్ గాంధీ ప్రధానమంత్రితో ముడిపెట్టి మళ్ళీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ కూడా మాయ చేస్తా ఉన్నదో, ఇవాళ నాలుగు వేల రూపాయలు మహిళలకు ఇస్తామన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవ్వకుండా ఇవాళ లక్ష రూపాయలు పేద మహిళలకు మొత్తం దేశవ్యాప్తంగా ఇస్తామని చెప్తా ఉంటే ఈరోజు దెయ్యాలు వేదాలు వర్ణించగా ఉంటుంది. అంటే దేశవ్యాప్తంగా ఉన్న పేద మహిళలు పరిగణన తీసుకుంటే మూడు లక్షల కోట్లపై చిలుకు కేవలం మహిళలకు మరి. కానీ దానికి భిన్నంగా మోదీ గారి ఇవాళ లఖ్పతి మహిళల పేరు మీద మహిళలను ఇవాళ సశక్తీకరణ చేసి ఇవాళ వ్యవసాయానికి దోహదపడేటువంటి ఈ యొక్క ఎరువుల మరి చెల్ల చెల్లడం కానీ డ్రోన్ మాధ్యమం ద్వారా మహిళా సంఘాలందరికీ కూడా కేవలం మహిళా సంఘాలకే ఈ డ్రోన్ మరి సదుపాయం కల్పించి వారు నెలకు నలభై యాభై వేలు ఆదాయం సమకూర్చేటువంటి ఈ యొక్క కార్యక్రమాలు మోదీ ప్రతిపాదిస్తూ ఉంటే సశక్తీకరణ కోసం ఇవాళ కేవలం ఇవాళ మరి ఈరోజు ఉచితాలు గ్యారంటీల పేరు మీద ఈ కాంగ్రెస్ పార్టీ మోదీ గారేమో ఉన్నటువంటి వనరులు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద డబ్బులు ఖర్చు పెట్టి ఆ రకం అసెట్స్ క్రియేట్ చేస్తూ ఉంటే ఉన్న అసెట్స్ అమ్మకాల ద్వారా ఇవాళ గ్యారంటీల పేరు మీద ప్రజలను మోసం చేసేటువంటి కాంగ్రెస్ పార్టీ, ఈ రెండు పార్టీల యొక్క మరి ఈ యొక్క మేనిఫెస్టోలో వ్యత్యాసాన్ని ప్రజలు గమనించి అభివృద్ధి లేదా ఇవాళ పేదల సంక్షేమం, సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నినాదాన్ని అక్షరాలు అమలు పరిచే మోడీ, సేవ, సుపరిపాలన, సంక్షేమమే ధ్యేయంగా మరి ఇవాళ మోదీ గారితో భారతీయ జనతా పార్టీ ప్రజలు ఆదరిస్తారని, దీన్ని గౌరవిస్తారని చెప్పి ఈ సంకల్ప పత్రాన్ని ఒక పవిత్రమైనటువంటి పత్రంగా భారతీయ జనతా పార్టీ గారు పార్టీ భావిస్తుందని చెప్పి ఈ